Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So కొంతమంది అడుగుతుంటారు మామూలుగా, అంటే ప్రెగ్నెన్సీ నిలబడ్డాక మళ్ళీ స్టిల్ ఓవులేషన్ నెల నెల ఓవులేషన్ అవుతుందా అనే దాని అడుగుతూ ఉంటారు. దాని గురించి డిస్కస్ చేసుకుందాం. So friends, once pregnancy confirm అయ్యాక మన బాడీలో ఏంటంటే ఎక్సెసివ్ ప్రొజెస్ట్రాన్స్ అనేది సెక్రీట్ అవుతుంది, లైక్ బీటా హెచ్సిజీ హార్మోన్ అంటాం. సో ఆ హార్మోన్ ఏంటంటే మనకు ప్రెగ్నెన్సీ మెయింటెనెన్స్ కి కార్పస్ లూటియం అంటే ఓవరీలో ఓవరీలో నుంచి అది సెక్రీట్ అవుతూ ఉంటుంది. At the same time H C G hormone ఏంటంటే that increases the progesterone, అంటే మనకు బాడీలో ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ అనేది ఎక్కువగా ఉంటాయి. సో ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ ఎక్కువగా అయ్యేసరికి అదేంటంటే మనకు పిట్యూటరీ హార్మోన్స్ అంటే లైక్ ఎఫ్ఎస్హెచ్ కానీ ఎల్హెచ్, ఈ టూ లెవెల్స్ ఇవన్నీ ఏంటంటే మనకు ఓవులేషన్ కి సంబంధించిన హార్మోన్స్, అంటే ఎగ్ డెవలప్మెంట్, ఎగ్ రిలీజ్ అవ్వడానికి ఈ హార్మోన్స్ రెస్పాన్సిబుల్. సో వన్స్ మనకు ప్రెగ్నెన్సీ నిలబడ్డాక because of high progesterone levels వల్ల మనకి ఏంటంటే ఈ ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ హార్మోన్స్ అనేది సప్రెస్ అవుతాయి. సో అవి తక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే there is no point, అంటే అది ఆ హార్మోన్సే తగ్గిపోయినప్పుడు మనకు ఎగ్ డెవలప్మెంట్ కానీ ఓవులేషన్ కానీ అదంటూ ఏమీ ఉండదు. సో వన్స్ ఒక్కసారి pregnancy positive వచ్చింది అంటే మనకు ప్రెగ్నెన్సీ నిలబడ్డాక మళ్ళీ ప్రతి నెల ఓవులేషన్ అవుతుంది అనేది ఏమీ ఉండదు. సో it's like anovulation, అంటే మనకు అసలు ఓవులేషన్ అవ్వదు once pregnancy is confirmed. So friends, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా, ఒక్కసారి ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ అయ్యాక మళ్ళీ ప్రతి నెల ఎగ్ రిలీజ్ అవ్వడం కానీ, మళ్ళీ కొందరికి ఏంటంటే సూపర్ ఫిటేషన్ అంటారు, అంటే ఇప్పుడు ఈ నెల ప్రెగ్నెన్సీ నిలబడ్డది, మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఓవులేషన్ అయ్యి మళ్ళీ ప్రెగ్నెన్సీ ఏమైనా వచ్చిద్దా, ఎక్స్ట్రా ప్రెగ్నెన్సీ వస్తుందా అని డౌట్ ఉంటుంది. సో ఆ డౌట్స్ అనేది మనం క్లారిఫై చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.